Hi everyone, welcome to our channel. So మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మనం ఈరోజు చూసిన టాపిక్ అయితే మరి కేజ్రీవాల్ గారిని కస్టడీకి పంపించడం జరిగింది మొన్నటికి మొన్న కవిత గారిని. సో ఈ ఎప్పుడు మనకి ఈ వాతావరణం ఎప్పటికి కొలిక్కి వచ్చే సందర్భం ఉంది సార్, దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
ఇప్పుడిప్పుడు కొడుకు అయితే రాదు. ఎందుకంటే మోడీ ఆబ్జెక్టివ్ ఏంటంటే కేజ్రీవాల్ని ఎలక్షన్ వరకు లోపల ఉంచడం. ఎలక్షన్లు అయిపోయే వరకు కూడా కేజ్రీవాల్ బయటికి రాడు. నేను ఆల్రెడీ మొన్న మూడు రోజులు నాలుగు రోజుల ముందు కూడా చెప్పాను. ఎందుకంటే వాళ్ళ ప్యాటర్న్ మనకు తెలిసిపోతుంది. ఎవరైనా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తుంటే మోడీ కావచ్చు, బీజేపీ ప్యాటర్న్ ఏంటి అనేది తెలిసిపోతుంది. సో ఈరోజు ఆయనకు ఆల్రెడీ వారం రోజులు ఆయన కస్టడీలో ఉన్నాడు. కస్టడీలో ఉండి కూడా ఆయన డే వన్ డే టూ కూడా ఆయన ప్రభుత్వాన్ని నేనే ఇక్కడ నుంచి నడుపుతానని కూడా అనౌన్స్ చేసుకున్నాడు. సో అనౌన్స్ చేసుకొని ఆయన ఒక రెండు లేఖలను కూడా, ఆదేశాలు రెండు లేఖలను పంపించాడు. వాటిని ఆమె నీటిపారుదల శాఖ మంత్రి అతిశ్రీ ఆమె చదివింది కూడా. అందులో ఒకటేమో ఫస్ట్ ఏమో ఢిల్లీలో సమ్మర్ కాబట్టి వాటర్ ప్రాబ్లం ఉంది, దానికోసం ఏర్పాట్లు చేయమని ఆయన ఆదేశించాడు. రెండవది ఆరోగ్యానికి సంబంధించి హెల్త్ సెక్టర్ని పట్టించుకోండి, ఇప్పుడు సమ్మర్లో అనేక వ్యాధులు వస్తున్నాయి, దానికి ప్రిపేర్ కండి నేను ఇచ్చాడు. దాని తర్వాత నిన్న లోకతంత్ర బచావో అని చెప్పి బచావో లోకతంత్ర బచావో అని చెప్పి అంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించండి అనే పేరుతో మొత్తం ఇండియా కూటమి అంతా కూడా ఢిల్లీలో ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీలో కేజ్రీవాల్ భార్య సునీత కేజ్రీవాల్ ఆమె తన జైలు నుంచి వచ్చిన లెటర్ని చదివి వినిపించారు. ఆ లెటర్లో ఏముందంటే, నేను నాకు ఓటేయమని అడగట్లేదు, నూట నలభై కోట్ల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, మా ఇండియా కూటమికి ఒక ఛాన్స్ ఇవ్వండి, గెలిపించండి, భారతదేశం చాలా కష్ట క్లిష్ట పరిస్థితిలో ఉంది, సో ఎడ్యుకేషన్ దెబ్బతినింది, వైద్యం దెబ్బతినింది, పవర్ లేదు, ఇట్లా అనేక సమస్యలు ఆయన చెప్పాడు. దాంతోపాటు ఆరు గ్యారంటీలను కూడా ఆయన అనౌన్స్ చేశాడు. అందులో ఒకటి ఏంటంటే ఢిల్లీ అని రాష్ట్రంగా ప్రకటిస్తాం, పూర్తి స్థాయి రాష్ట్రంగా. తర్వాత ఇరవై నాలుగు గంటలు విద్యుత్తుని సరఫరా చేస్తాం. తర్వాత పేదలకు ఇళ్ళు అందజేస్తాం, పంటలకు గిట్టుబాటు ధరలు ఇస్తాం, పేదలకు పాఠశాలలు, గవర్నమెంట్ పాఠశాలలు మెరుగైన విద్య అందిస్తాం. తర్వాత మొహల్లా క్లినిక్ వైద్యానికి సంబంధించి, అంటే ఆల్రెడీ ఢిల్లీలో ఆయన ముఖ్యంగా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఈ రెండు సెక్టర్లలో కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చాడు కేజ్రీవాల్. అదే విషయాన్ని ఆయన చెప్పాడు. సో ఇది ఒకవైపు.
రెండో వైపు ఏంటంటే అసలు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి జైలుకి వెళ్తే ఆయన పరిపాలించవచ్చా అన్న ఒక మేజర్ ప్రశ్న రంగంలోకి వచ్చింది. అయితే రాజ్యాంగ నిపుణులు అందరూ కూడా చెప్తున్నది ఏంటంటే అలా పరిపాలించకూడదని రాజ్యాంగంలో ఎక్కడా లేదు, ఏ రకమైన చట్టం కూడా లేదు. ముఖ్యమంత్రి మీద ఒక కేసు పెట్టి ఆయన్ని జైల్లో పెట్టేస్తే ఆయన ఇంకా ముఖ్యమంత్రి స్థానం నుంచి దిగిపోవాలని ఏ చట్టం చెప్పలేదు. ఒకవేళ ఆయనకి శిక్ష పడి, అది కూడా రెండేళ్లు పైబడి శిక్ష పడితే మాత్రమే ఆయన అనర్హుడు, కానీ అదర్వైజ్ ఆయన ముఖ్యమంత్రిగానే ఉంటారు అనేది అందరూ చెప్పారు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ప్రాక్టికల్ ప్రాబ్లం. ఇప్పుడు ఈయన్ని జైలుకి పెట్టేశారు. జైలు నుంచి ఆయన జైల్లోకి వెళ్ళినా కానీ ఏమవుతుందంటే జైలు మాన్యువల్ అప్లికబుల్ అనమాట. జైల్లో ఉన్న రిమాండ్ ప్రిజనర్స్ కావచ్చు, అండర్ ట్రయల్స్ కావచ్చు, కన్విక్టెడ్, ఈ మూడు రకాల ఖైదీలు ఉంటారు ఖైదీలు ఉంటారు. ఈ మూడు రకాల ఖైదీలకు కూడా jail manual applicable. So jail manual ప్రకారం జైల్లో ఉన్న ఏ ఖైదీకైనా వారానికి రెండు సార్లే ములాఖత్తు ఉంటుంది. అడ్వకేట్స్ కాబట్టి రోజు కూడా కలవచ్చు, అది కూడా విత్ కోర్టు పర్మిషన్. అట్లాగే మిగతా సౌకర్యాలు కావాల్సి ఉంటే కోర్టు ద్వారా తీసుకురావచ్చు. అంటే ఇప్పుడు మనం చంద్రబాబు చూసాము, ఆయన కోర్టు ద్వారా హోమ్ ఫుడ్ కావచ్చు, ఏసీ కావచ్చు, వాట్ వేడి నీళ్ళు కావచ్చు, ఇలాంటివి ఒక స్పెషల్ ప్రిజనర్గా ఆయన ట్రీట్ చేసి, ఇలాగా కేజ్రీవాల్ కూడా కోర్టు ద్వారా చెప్తే చేయొచ్చు తప్ప జైల్లో ప్రొవిజన్ లేదు. జైల్లో పొలిటికల్ ప్రిజనర్ అనే ప్రొవిజన్ మన ఇండియాలో లేదు. కోర్టు ఇస్తే చేయొచ్చు. రెండవ పద్ధతి ఎలా ఉంటుందంటే జైల్లో లంచాలు ఇచ్చి డబ్బులు ఇస్తే అన్ని పనులు జరుగుతాయి. సో ఈ రెండు రకాలు ఉంటాయి తప్ప లీగల్గా అయితే ఆయనకు జైల్లో ఉండి పరిపాలించే అవకాశం అయితే లేదు. ఇప్పుడు పద్నాలుగు రోజులు ఆయన పెట్టేశారు.
ఎస్
పద్నాలుగు రోజులు ఆయన జైల్లో ఇబ్బంది, ఆయనకి జైలు నుంచి నడపలేరు. అందుకని సక్సేనా అక్కడ గవర్నర్ గవర్నర్ జనరల్ ఆయన ఏం చెప్తున్నా అంటే, lieutenant governor sorry lieutenant governor ఆయన ఆయన నేను ఈ ప్రభుత్వాన్ని నడవనివ్వను అని ఆయన ఇట్లా నడవనివ్వను అంటే జైలు నుంచి ముఖ్యమంత్రిగా ఫంక్షన్ కావడానికి నేను అలో చేయనని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ సందర్భంగా హైకోర్టులో కూడా వేరే వాళ్ళు పిటిషన్ వేశారు, ఈయన ముఖ్యమంత్రిగా పని చేయనీయకుండా చూడండి అని. కానీ హైకోర్టు ఏం చెప్పిందంటే అటువంటి ప్రయోజనం ఏమీ లేదు, మేము ఆపలేమని హైకోర్టు చెప్పింది. బట్ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందనేది చూడాలి. ఇదైతే కొంత ఇబ్బంది కేజ్రీవాల్. కానీ కేజ్రీవాల్ మొండిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది ఇప్పటి వరకు. నేనైతే ముఖ్యమంత్రిగా రిజైన్ చేయనని చెప్తున్నాడు. బహుశా ఆయన ఉద్దేశం ఏమంటే రిజైన్ చేయకపోతే బర్తరఫ్ చేస్తారు, రాష్ట్రపతి పాలన విధిస్తారు, అది ఇంకా ప్రజలకి తెలుస్తుంది, ప్రపంచవ్యాప్తంగా తెలుస్తుంది. మోడీ నిరంకుశత్వాన్ని నేను ఎదుర్కొంటాను కానీ నేను లొంగను అని ఆయన స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఆయన స్ట్రాటజీ నాకు తెలిసినంతవరకు ఏంటంటే ఆయన ఒక రకమైన విక్టిమ్హుడ్, అంటే నేను బలయ్యాను మోడీ నిరంకుశవాదానికి, మోడీ అప్రజాస్వామిక బిహేవియర్కు నేను బలయ్యాను, అంత తప్ప నేను నేరం చేయలేదు అన్న ఒక వాదనని ఆయన, నేను విక్టిమ్ అనే ఒక వాదనని ఆయన బలంగా తీసుకురావడానికి ప్రతి చోట కూడా జాగ్రత్తగా ఆయన ప్లాన్ చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన అసలు రైజ్ అవ్వడమే, ఆయన టాక్టిక్స్ చూస్తే వెరీ సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకొని వచ్చిన వ్యక్తి ఆయన. సీఎంగా అవడం కూడా వెరీ సిస్టమేటిక్గా ఒక ప్లాన్ ప్రకారం కొత్త కొత్త పద్ధతుల్ని అమలు చేసుకుంటూ వచ్చాడనమాట. ముఖ్యమంత్రి అయినా కూడా అదేవిధంగా ఆయన ప్రజల అభిమానాన్ని చూరగొనడానికి ఇటు క్లీన్ గవర్నెన్స్ కావచ్చు, ఇటు సంక్షేమ పథకాలు కావచ్చు, అంటే బోత్ వెల్ఫేర్ అండ్ గవర్నెన్స్, ఈ రెండిట్లో కూడా ఆయన ఎక్కడ ఇప్పటివరకు ఫెయిల్ కాలేదు. కాకపోతే ఆయన మీద వస్తున్న విమర్శలు ఏమంటే తనతో పాటు ఈక్వల్గా ఈ యాంటీ కరప్షన్ మూమెంట్లో పనిచేసిన యోగేంద్ర యాదవ్ కావచ్చు, ప్రశాంత్ భూషణ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళని డీల్ చేయడంలో ఈయన కొంత హై హ్యాండెడ్నెస్ అంటారు కదా, అంటే వాళ్ళతో ఈక్వల్గా లేకుండా వాళ్ళ మీద అజమాయిషి చలాయించడం, సొంత నిర్ణయాలు తీసుకోవడం ఇలాంటివి చేశాడన్న ఆరోపణలు ఉన్నాయి తప్ప ఆయన మీద ఇతర ఆరోపణలు లేవు, అంటే అవినీతి ఆరోపణలు లేవు. ఇప్పుడు కూడా ఆయన మీద ఆరోపణలు సొంతంగా ఏం డబ్బులు తీసుకున్నాడని కాదు, పార్టీ ఫండ్ తీసుకున్నాడని. సో ఇది కాబట్టి ఈయన జైలుకి వెళ్ళినాక పరిస్థితి ఎలా ఉంటుందంటే మోస్ట్లీ భర్త ఈయన కానీ రిజైన్ చేసి వేరే వాళ్ళని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టకపోతే ఈయన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసే అవకాశం ఉంది. సో ఆ రకంగా ఈయన కూడా ఒక ట్రాప్ వేస్తున్నాడు మోడీకి, అంటే నువ్వు బర్తరఫ్ చేసుకోగాని నేనైతే రిజైన్ చేయను. బర్తరఫ్ చేయడం వల్ల ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఇది ఇంకా న్యూస్ అవుతుంది. ఒక ప్రజాస్వామ్యతంగా ఎన్నికైన ఒక ప్రభుత్వం సీఎంని జైల్లో పెట్టి ఆ ప్ర దాన్ని బర్తరఫ్ చేసి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశాడన్న ఒక నెరేటివ్ ప్రపంచవ్యాప్తంగా వెళ్తుంది. ఎందుకంటే మనం పాకిస్తాన్లో చూసాము, పాకిస్తాన్ ప్రధానమంత్రిని జైల్లో పెట్టించారు ఇమ్రాన్ ఖాన్ని. రష్యాలో చూసాము, రష్యాలో పుతిన్కి ఆపోజిట్గా ఉన్న లీడర్ని జైల్లో పెట్టి జైల్లోనే చంపించేసి తనే డమ్మీల్ని తనకు వ్యతిరేకంగా ఒక ముగ్గురు ఇద్దరు డమ్మీల్ని పెట్టి తను గెలిచాడు. సో ఇలాగ అనేక దేశాల్లో ఇలాగ జరుగుతుంది. భా భారతదేశం దానికంటే భిన్నమైంది, ఎందుకంటే మనది అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా చెప్పుకుంటాం. కానీ మన దేశంలో కూడా ఇలా జరిగితే ప్రపంచవ్యాప్తంగా మోడీకి చాలా ఇమేజ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఏంటంటే మోడీ నేను విశ్వగురు, ప్రపంచాన్ని అంతా నేను వెళ్తాను అన్నట్టుగా చెప్పుకుంటున్నాడు. సో అది బ్రేక్ అవుతుంది. ఆల్రెడీ జర్మనీ ఖండించింది, అమెరికా ఖండించింది, ఐక్యరాజ్య సమితి ఖండించింది, ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ లాంటి సంస్థలు కూడా ఖండించాయి కేజ్రీవాల్ అరెస్ట్ని. ఇంకా ఐక్యరాజ్య సమితి అయితే ఒక అడుగు ముందుకేసి కాంగ్రెస్ ఖాతాల్ని స్తంభింపజేయడం గురించి కూడా మాట్లాడింది. అది ఈరోజే కాంగ్రెస్కి ఊరట లభించింది సుప్రీంకోర్టులో. ఎందుకంటే దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్పి IT department ఖాతాలని స్తంభింపజేసింది. దానికి కారణం ఏంటంటే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి ఫండ్స్ లేకపోతే ఖర్చు పెట్టలేరు కాబట్టి మోడీ వేసిన ఎత్తు అనమాట. అంటే మోడీ ఏం చేస్తున్నాడంటే ప్రతిపక్షాలని అనేక విధాలుగా దెబ్బకొట్టడానికి ఒక ప్లాన్డ్గా వెళ్తున్నాడు. అదే ప్రతిపక్షాల్లో తమ పార్టీలోకి వస్తే మాత్రం వాషింగ్ మిషన్ అయిపోతుంది. B J P becomes washing machine. అందుకనే దాన్ని వాషింగ్ మిషన్ పార్టీ అని పేరు పెట్టారు. మనకి చూస్తే అజిత్ పవార్ ఫర్ ఎగ్జాంపుల్, అజిత్ పవార్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎన్సిపి లో ఉండి ఎన్సిపిని చీల్చాడు. ఎన్సిపిలో ఉన్నప్పుడు అజిత్ పవార్ మీద స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్కి సంబంధించి ఇరవై ఐదు వేల కోట్ల కుంభకోణం. అప్పట్లో మోడీ ఏమనేవాడు అంటే ఎన్సిపి అంటే నేచురల్ కరప్ట్ పార్టీ అనేవాడు. అలాంటిది అజిత్ పవార్ తమ వైపు రాగానే తనకు ముఖ్యమంత్రి ఇచ్చాడు, తను క్లీన్ అయిపోయాడు, ఆ కేసు కొట్టేశారు. ఇప్పుడు కూడా అజిత్ పవార్ స్టార్ క్యాంపెయినర్. అట్లాగే నవీన్ జిందాల్, నవీన్ జిందాల్ కూడా జార్ఖండ్ మధ్యప్రదేశ్ లో గనుల్లో కుంభకోణం చేశాడని అప్పట్లో ఆయన మీద సిబిఐ ఈడీ కేసు పెట్టింది. ఆయన ఇప్పుడు బీజేపీలో చేరాడు. అట్లాగే మధు కూడా మధు కూడా జార్ఖండ్ గతంలో మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఆయన మీద కేసులుండి జైలుకి కూడా పోయారు. ఇప్పుడు ఆయన భార్య గీతా కోడాన్ని చేర్చుకున్నారు. ఆమెకు సింగ్భూమ్లో ఎంపీగా కూడా టికెట్ ఇచ్చారు. అలాగే వెస్ట్ బెంగాల్ టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్ నాయకుడు తపస్ రాయ్, ఆయన్ని మోడీ పర్సనల్గా అనేకసార్లు విమర్శించాడు, అవినీతిపరుడని. ఆయన వచ్చినాక ఇప్పుడు ఆయనకి కలకత్తాలో నార్త్లో ఎంపీ టికెట్ ఇచ్చారు. ఇక మన అందరికీ తెలిసిన గాలి జనార్దన్ రెడ్డి, ఆయన అక్రమ మైనింగ్ కేసులో జైలుకి కూడా వెళ్ళి వచ్చాడు. చివరికి బెయిల్ కోసం జడ్జికి కూడా రెండు వందల కోట్లు లంచం ఇచ్చి దాంట్లో కూడా అరెస్ట్ అయ్యాడు. ఆయన్ని ఇప్పుడు మొన్న బీజేపీ చేర్చుకుంది. అంటే అవినీతి కేసుల్లో ఉన్న వాళ్ళు తన పార్టీలకు వస్తే మిస్టర్ క్లీన్ అయిపోతున్నారు. తమకి వ్యతిరేకంగా ధిక్కరణ ఎవరన్నా ఉంటే ధిక్కరిస్తే వాళ్ళనేమో జైల్లో పెడుతున్నాడు. ఇది మోడీ మోడస్ ఆపరండి. సో దీని పట్ల వ్యతిరేకత వస్తుంది. ఖచ్చితంగా కేజ్రీవాల్ ఎపిసోడ్ అనేది ఖచ్చితంగా మోడీకి అయితే నష్టం చేస్తుంది తప్ప లాభం అయితే చేయదు. ఆయన లాభం జరుగుతుందని వాళ్ళు లెక్కలేసుకుంటున్నారు.
Thank you sir, thank you so much.